హాయ్ అండి, Basu realtors, Boduppal, Hyderabad. మనకు ఆలేరు దగ్గరలో బైపాస్కి నియర్ బైలో మంచి వెంచర్లో ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి మనకి. ఇది మనకు హైవే రోడ్ వచ్చేసి లోపలికి బాబుపేట విలేజ్కి రోడ్ అండి. ఇది బాబుపేట విలేజ్ నియర్ బైలో ఉంటుంది ఈ వెంచరు. 100 గజాలు ఉన్నాయి, 200 గజాలు ఉన్నాయి ప్లాట్లు మనకి. 6500, 7500 ఫేసింగ్ని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. మీకు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. సైజులు వచ్చేసి 40, 45, 18, 50, మీకు ఎలాంటి అలా సైజులో ఉన్నాయి ఓపెన్ ప్లాట్లు. బాబుపేట విలేజ్ దగ్గరలో ఉంటుంది, నియర్ బై వరంగల్ హైవేకి 2 km. ఇదండి వెంచర్ వచ్చేసి. ఈస్ట్లో ఉన్నాయి, నార్త్లో ఉన్నాయి, వెస్ట్లో ఉన్నాయి, సౌత్లో ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా ఇప్పిస్తాము. రేట్ వచ్చేసి 6500, 7500 ఉన్నాయి రేటు. ఇది వెంచర్ అండి. ఇది 40 feet road, 33 feet road ఉన్నాయి వెంచర్లో. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. రైట్ లెఫ్ట్లో వచ్చేసి మాత్రం మనకి 33 ఫీట్ రోడ్లో ఉంటుంది. చుట్టూ వెంచర్లో ఉంటాయి. ఇది వచ్చేసి మాత్రం 40 feet road, middle road. Left right మాత్రం 33 ఫీట్ రోడ్ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది ప్రాపర్టీ డీటెయిల్స్.